హలో, గుడ్ మార్నింగ్ అండి. మేము మా బంధువుల ఇంటికి అశ్వారావుపేట నుండి జంగారెడ్డిగూడెం ప్రయాణం వెళ్తా ఉన్నామండి. మాకు అశ్వారావుపేట నుంచి స్టార్ట్ అయ్యాము. అశ్వారావుపేట లాస్ట్ అండి. ఇది అయిన తర్వాత జీలుగుమిల్లి వస్తుంది. జీలుగుమిల్లి నుంచి ఇక ఆంధ్ర స్టార్ట్ అవుద్దండి. తెలంగాణ కంప్లీట్ అయిపోయి ఆంధ్ర స్టార్ట్ అవుద్దండి. అవి అశ్వారావుపేట దాటుతా ఉన్నామండి. ఇక్కడ బాగా ఎక్కువగా ఆంధ్ర నుంచి వచ్చే లారీలు ఎక్కువగా ఉంటాయండి. ఇటు నుంచి అన్నీ ఇటు తోటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫ్యాక్టరీలు, పామాయిల్ ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి కాబట్టి అటు నుంచి వచ్చేటటువంటి పామాయిల్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పట్టించుకొని వెళ్ళటం జరుగుతుందండి. బాగా ఆంధ్రాకి తెలంగాణకి మధ్యలో కాబట్టి స్కూల్ అండి, జీలుగుమిల్లి స్కూలు, హై స్కూల్ ఇది. చూడండి, ఇది ఆంధ్ర బార్డర్ అండి ఇది. చూడండి, మొత్తం పెద్ద హై స్కూలు, చాలా బాగుంటుంది ఇది గవర్నమెంట్ హై స్కూల్. చూడండి నేల చూడండి, ఎర్ర నేలలు అనమాట. ఇక్కడ తోటలకన్నీ అనువైనటువంటి ప్రదేశాలు ఇవి. ఎర్ర నేల మంచిగా గుల్లబారి ఉంటుంది అనమాట. ఈ నేల అంతా కూడా చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల అంతా కూడా చాలా సస్యశ్యామలంగా ఉంటుంది. అగో తోటలు చూడండి, ఎక్కడ చూసినా కూడా పామ్ ఆయిల్ అండి. అదంతా కూడా పామ్ ఆయిల్ అనమాట. పెద్ద పెద్ద తోటలు ఎకరాలకి ఎకరాలకి వేస్తారు ఇక్కడ. బాగా లాభసాటి కూడా, లాభం కూడా ఉంటుంది కాబట్టి వీటిని ఎక్కువగా వేస్తారు. ఎటు చూసినా కూడా తోటలేనండి. ఇంకా లోపలికి కూడా బాగా ఉంటాయి అన్నమాట. ఎంత లోపలికి పోతే అంత అన్ని తోటలే చూడండి. మొత్తం ఎక్కడ చూసినా కూడా అసలు తోటలే తోటలే కనిపిస్తూ ఉండేది చూడండి. ఇవన్నీ కూడా పొగాకు తోటలు, తర్వాత పసుపు ఇదంతా పండిస్తూ ఉంటారండి. చూడండి, పొగాకు ఎక్కువగా పండుతుందండి ఇక్కడ. చూడండి పసుపు, తర్వాత అరటి చెట్లు కూడా ఇళ్లల్లో కూడా ఇంటికి ఒక అరటి చెట్టు ఏంటి అట్లా చుట్టూతా ఉంటాయండి. తోటలు కూడా, అరటి తోటలు కూడా చేస్తారు. తర్వాత పసుపు కూడా ఇక్కడ ఎక్కువ వేస్తారండి. ఎక్కువ పొగాకు పండుతూ ఉంటుంది. చేల చుట్టూ కూడా మరి కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయండి. అది పసుపు పంటలు చూడండి అక్కడ. పసుపు తర్వాత ఇవి ఎక్కువగా పొగాకు పండిస్తూ ఉంటారండి. ఈ నేలంతా అనుకూలమైనటువంటి నేల. ఈ తోటలన్నీ కూడా వాటర్ కూడా మంచిగా ఉంటుంది. చూడండి చేల చుట్టూ అంతా కూడా మన ఏరియాలో కొంచెం తాడి చెట్లు ఉంటాయి. ఇక్కడ మాత్రం అరటి చెట్లు, తర్వాత పామాయిల్ చెట్లు ఏమో తోటలు ఉంటాయండి. చేల చుట్టూ మాత్రం అరటి చెట్లు ఉంటాయండి. ప్రతి ఇండ్లల్లో కూడా ఇంటికి ఒక అరటి చెట్టు, తర్వాత ఇవన్నీ ఉంటాయి. అరటి చెట్టు కంపల్సరీ అంటే కొబ్బరి చెట్లు కూడా ఉంటాయండి. చూడండి ఎక్కడ చూసినా కూడా పొగాకు తోటలు, పొగాకు, పామాయిల్ చూడండి అన్ని చెట్లే చుట్టుపక్కలంతా కూడా. అసలు వ్యూ ఎంతో బాగుంటుందండి అక్కడ.
చూడండి అసలు. చూడండి. తాటి చెట్లు అండి, తాటి ముంజలేంటి, మరి ముంజలు, తేగలు, తాటి చెట్లు, మరి కళ్ళు కూడా గీస్తూ ఉంటారండి తాటి చెట్ల నుంచి ఇక్కడ. అసలు ఉపయోగకరమైనటువంటి చెట్లే కానీ ఉపయోగం లేనటువంటి చెట్లు ఇక్కడ ఉండవు అసలు. దాదాపు ఈ ఏరియా మొత్తం కూడా ఇదంతా జంగారెడ్డిగూడెం వరకు కూడా చూడండి, అవి తోటలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా తోటలో ఈ పండినటువంటి పంటనంతా కూడా ఆంధ్ర అటువైపుకు తీసుకెళ్ళటానికి, రాజమండ్రి అని ఊరని అటు సైడ్ తీసుకెళ్ళటానికి మొత్తం అంతా లారీలు ఎక్కువగా ఇటు తిరుగుతూ ఉంటాయండి. అందుకని ఎక్కువగా ఈ రోడ్డు అంతా కూడా ఎప్పుడు చెడిపోతూ ఉంటుంది, మళ్ళీ బాగు చేస్తూ ఉంటారు. ఇదండి చూడండి ఎన్ని లారీలు ఎదురైనా చూడండి. పామాయిల్ తోటలు అండి ఎన్ని ఎక్కడ చూసినా కూడా పొడవున జంగారెడ్డిగూడెం వెళ్ళే వరకు కూడా అన్ని తోటలేనండి. చూడండి ఎన్ని తోటలు. ఇవంతా కూడా పొగాకు అన్నమాట. పొగాకు ఈ మధ్యలో అంతా కూడా పొగాకు తోటలు అండి. పసుపు, అరటి చెట్లు, అరటి తోటలు ఎలా ఉంటాయండి. జామ తోటలు, చెరుకు కూడా అక్కడక్కడ ఉంటుందండి. ఎక్కువగా పామాయిల్ ఇవే వేస్తూ ఉంటారు చూడండి. పోయిన పొడుగున కూడా జంగారెడ్డిగూడెం వరకు కూడా ఇవేనండి. లోపల జామ తోటలు కూడా ఉంటాయండి బాగానే. ఎప్పుడు కూడా కాస్తా ఉంటాయి. అది చూడండి పామాయిల్ తోటలు, మధ్యలో పామాయిల్ తోట పక్కనే పొగాకు, పసుపు ఇవన్నీ కూడా అత్యధికంగా పండిస్తూ ఉంటారండి. అందుకే దాదాపుగా ఆంధ్రాలో ప్రతి ఇల్లు పేదవాళ్ళు అనేవాళ్ళు ఉండండి. ప్రతి ఒక్క కనీసం ఒక ఎకరమో 2 ఎకరాలు ఉంటే తప్ప భూమి లేని వాళ్ళు ఎవరు దాదాపుగా ఉండరండి. కష్టపడతారు, బాగా కష్టపడి సంపాదించుకొని మరి పొలాలు కొనుక్కుంటూ ఉంటారండి. ఏ క్యాస్ట్ అయినా సరే ఎవరైనా సరే ఖచ్చితంగా 1-2 ఎకరాలు కంపల్సరీ ఉంటాయండి ఆంధ్రాలో. అంత కష్టపడే స్వభావం కూడా బాగా ఉంటుంది. తోటల్లో పనులు కూడా బాగుంటాయండి, తోటలు ఉంటాయి కాబట్టి. తాటి చెట్లు కూడానండి చూడండి, రోడ్డు ప్రక్కన ఇరువైపులు కూడా తాటి చెట్లు, తాటి ముంజలేంటి, తాటి పళ్ళు ఏంటి, తేగలు ఇవన్నీ కూడా బాగా వాడుతూ ఉంటారండి. తేగలు ఆంధ్రా నుంచే ఇటు వస్తూ ఉంటాయి తెలంగాణకి. అది చూడండి తాటి చెట్లు అనమాట చూడండి. ఇవన్నీ కూడా కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు పైకి ఎత్తుగా ఉండి చూడండి ఎంత పెద్ద తోట అన్నమాట ఇదంతా కూడా. చూడండి ఎంత బాగుంది చూడండి. గొర్రెలు అన్నమాట. గొర్రెల చాలల్లో ఒక్కొక్క నైట్ ఈ గొర్రెలను ఉంచుతారండి చాలల్లో. ఒక్కొక్కళ్ళు ప్రత్యేకంగా తీసుకెళ్ళిపోయి వాటి నైట్ అంతా ఉంచి అవి ఎరువుకి వేసేటటువంటి ఇదంతా కూడా ఆ ఎరువుకి ఉపయోగిస్తారండి. వాటిని ఒక నైట్ అంతా ఉంచటం మూలాన ఎరువుకు ఉపయోగపడేటటువంటి ఇవి ఉపయోగపడతాయండి. అవి విసర్జించే అన్నప్పుడు అది ఉపయోగపడుతుంది. చూడండి ఎన్ని చేలు నైట్ నైట్ ఉంచుతారండి అట్లా రకరకాల. ఎవరైతే కోరుకుంటారో ఆ తోటల్లోకి వెళ్ళి ఉంచుతారండి. చూడండి అసలు తోటలు ఎంత బాగున్నాయో. తోటల చుట్టూతా కూడా కొబ్బరి చెట్లు అండి అవన్నీ కూడా. నర్సరీలు కూడా చాలా ఉన్నాయండి. నర్సరీలు ఇవన్నీ దాదాపు జంగారెడ్డిగూడెం ఏంటి ఆ ఏరియా మొత్తం వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయి. తర్వాత నర్సరీలు అది పెంచడానికి కూడా అనువైనటువంటి నేల, ఎర్ర నేల అంటారండి. ఆ ఎర్ర నేల కూడా బాగా ఉంటుంది. అది కూడా గుల్లబారి ఉంటుంది. చూడండి ఎక్కడ చూసినా ఎర్ర నేల, అటు ఇటు అటువైపు ఇటువైపు కూడా. ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందండి. రియల్ ఎస్టేట్ కూడా వీటి మూలన డెవలప్ చేయటం, చక్కగా ఫామ్ హౌస్ లాగా ఉంటాయండి. ఒక్కొక్క తోటలోనే ఇళ్ళు ఉంటాయి, అక్కడక్కడ ఇళ్ళు ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంటుందండి అసలు చూడటానికి. అప్పుడప్పుడు అందరూ పిక్నిక్లకి వెళ్ళటానికి కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. అది తాటి చెట్లు అండి, ఈ రోడ్డు పక్కన తాటి చెట్లు ఉంటాయి. చూడండి మొత్తం కూడా. అది ఎక్కువ ఇక్కడ పొలాల కంటే కూడా తోటలకి ప్రిఫరెన్స్ ఇస్తారు. పొలాలు కూడా ఉంటాయి కానీ ఎక్కువ తోటలు వేస్తూ ఉంటారండి. చూడండి ఎంత దూరం కూడా అటువైపు ఇటువైపు కొబ్బరి తోటలు ఏంటి చూడండి, కొబ్బరి తోటలు అన్నమాట ఇవన్నీ కూడా. మొత్తం అటువైపు ఇటువైపు ఎటువైపు చూసినా కూడా ఈ జంగారెడ్డిగూడెం వచ్చింది. జంగారెడ్డిగూడెం వచ్చే వరకు కూడా చూడండి తోటలు ఎంత బాగున్నాయి. ఇక అన్ని తోటలు ఉండటం మూల పని కూడా కల్పించబడుతుంది కాబట్టి అంత పనులు కూడా ఉంటాయండి. పేదవారు అనేది కొంచెం ఈ ఏరియాలో తక్కువగా ఉంటారు. అంటే అసలు పొలం లేనటువంటి రైతులు దాదాపుగా ఉంటే ఎంతో కొంత వాళ్ళకైతే ఉంటుంది. జంగారెడ్డిగూడెం వచ్చేసామండి. ఇక బైపాస్ రోడ్డుకి వెళ్దామని అనుకుంటాను. బైపాస్ రోడ్లో మా బంధువుల ఇల్లు ఉంది కాబట్టి బైపాస్కు తిరిగి అక్కడ వారిని కలుద్దామని చెప్పేసి రావటం జరిగిందండి. చూడండి జంగారెడ్డిగూడెం కూడా చాలా పెద్దది, లోపలికి చాలా ఊరుంటుందండి. మేము మెయిన్ రోడ్ నుంచి ఒక ఇక తిప్పుకొని అదిగోండి బైపాస్ రోడ్ నుంచి రావాలని చెప్పారు. మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. అంతా కూడా ఇక చూసాం, చాలా ఆనందంగా. Thank you.